nigha news కి స్వాగతం. రాష్ట్రంలో ప్రజల మౌలిక సదుపాయాల కల్పనకు కూటమి ప్రభుత్వం నిధులు వెచ్చించి విశేషంగా కృషి చేస్తోందని, తద్వారా ప్రజల ఆరోగ్యం కాపాడడంతో పాటు పట్టణాలు, గ్రామాలు మరింత సుందరంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. రామచంద్రపురం పట్టణంలో ఇరవై అభివృద్ధి పనులకు గాను మంజూరైన ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లతో రోడ్లు, డ్రైన్లు, పైప్ లైన్లు తదితర అభివృద్ధి పనులకు municipal chairperson Gadamsetti Sridevi, commissioner K V R Raju, vice chairman Shivaji, కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం మున్సిపల్ అధికారులతో కలిసి శంకుస్థాపనలు చేశారు. స్థానిక మూడో వార్డులో పది లక్షల యాభై తొమ్మిది వేల అభివృద్ధి పనులు, నాలుగో వార్డులో ఏడు పాయింట్ ఏడు నాలుగు లక్షల నిధులతో, ఎనిమిదో వార్డులో గ్రావెల్ రోడ్డు నిర్మాణానికి పది లక్షల తొంభై మూడు వేల నిధులతో, ఐదో వార్డులో ఐదు లక్షలతో, ఆరో వార్డులో పన్నెండు లక్షలతో సీసీ రోడ్డు, డ్రైన్ అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Shivaji, S K P P trust chairman Saladi Naidu master, municipal D E Srikanth, ఏఈలు సునీల్, ప్రభాకర్, కూటమి పార్టీ నాయకులు గరికపాటి సూర్యనారాయణ, అంకం శ్రీనివాస్, కడియాల రాఘవన్, కవల నానాజీ, చందమామ వాసు, మేడిశెట్టి సూర్యనారాయణ, కొమ్మన వీర్రాజు, ఫణి తేజ, ఆయా వార్డుల కౌన్సిలర్లు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, మీరు అడ్డంగా నుంచుంటే ఇంకేం
ప్రాసెస్ అలా చేసి మూడు నెలలు కొట్ట దిగారు దిగారు.
ఒకటి చూడడం కాదు.
సారదే.